People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
రైతులకు మరో శుభవార్త చెప్పిన రేవంత్ సర్కార్, ఇది కదా కావాల్సింది. వడ్డీతో చెల్లిస్తాం, ఎల్లకాలం ఒకే ప్రభుత్వం ఉండదు. అరెస్టులపై వైసీపీ నేతల సంచలన కామెంట్స్. డీఎస్సీ అభ్యర్థులకు శుభవార్త, ఉచిత శిక్షణకు దరఖాస్తులు కోరుతూ ప్రకటన. సంబరాల సభ హాసన్లో నిర్వహణకు సీఎం కసరత్తు. రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన ప్రియాంక. ఇటీవల రుణమాఫీ కాని రైతులకు శుభవార్త వచ్చేసింది. నవంబర్ 30వ తేదీన వారి ఖాతాల్లో డబ్బులు వేయనున్నట్లు ప్రభుత్వ వర్గాల ద్వారా తెలిసింది. వ్యవసాయ శాఖ అధికారులు గత 3 నెలలుగా రైతుల వివరాలు సేకరించారని, తప్పులను సరిచేసినట్లు సీఎంఓ నుంచి సమాచారం అందింది. ఏడాది పాలన పూర్తి చేసుకుంటున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా విజయోత్సవాలు నిర్వహిస్తోంది. ఇదే క్రమంలో రైతులకు మరో శుభవార్త వినిపించేందుకు తెలంగాణ సర్కారు సమాయత్తమవుతోంది. మొత్తం 3 విడతల్లో 2 లక్షల రూపాయల వరకు రుణాలు తీసుకున్న రైతుల అకౌంట్లలో డబ్బులు జమ చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అర్హులైన రైతుల ఖాతాల్లో మొత్తం 18,000 కోట్ల రూపాయలు జమ చేసినట్లు ప్రభుత్వం ప్రకటించింది. అయితే అర్హతలు ఉన్నా కొంతమంది రైతులకు రుణమాఫీ జరగలేదు. రేషన్ కార్డులు లేకపోవటం, ఆధార్, బ్యాంకు ఖాతాల్లో పేర్లు, నెంబర్లు తప్పుగా ఉండడం వంటి కారణాలతో వారికి మాఫీ వర్తించలేదు. ఇలాంటి వారి సంఖ్య 3 లక్షల పైచిలుకు వరకు ఉందని ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఇప్పటికే స్పెషల్ డ్రైవ్ నిర్వహించిన అధికారులు అలాంటి రైతుల వివరాలు సేకరించారు. ఆ రైతుల ఖాతాలో రుణమాఫీ మొత్తాన్ని ప్రభుత్వం జమ చేసే అవకాశం ఉంది. ఈ నెల 30న పాలమూరులో జరిగే రైతు సభలో రుణమాఫీపై సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన చేస్తారని చెబుతున్నాయి ప్రభుత్వ వర్గాలు. రైతు భరోసా పథకంపైన కీలక నిర్ణయం తీసుకోనుంది తెలంగాణ ప్రభుత్వం. ఈ ఏడాది రైతు భరోసా కింద ఇచ్చే 15,000కు బదులు 2 లక్షలకు పైగా రుణాలు ఉన్న రైతులకు కూడా రుణమాఫీ వర్తింపచేసే అవకాశం ఉందంటున్నాయి ప్రభుత్వ వర్గాలు. దాంతో రైతులకు మరింత మేలు జరిగే అవకాశం ఉందని ప్రభుత్వం అంచనా వేస్తోంది.
ఏపీలో కేసుల విషయంలో అధికారులు నలిగిపోతున్నారు. ప్రభుత్వం అడ్డగోలుగా కేసులు పెట్టేస్తోందని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఎవరి కళ్లలో ఆనందం కోసమో అత్యుత్సాహం చూపిస్తున్నారంటూ అధికారులకు వార్నింగ్ ఇస్తున్నారు వైసీపీ నేతలు. ఎల్లకాలం ఒకే ప్రభుత్వం ఉండదు, గుర్తుంచుకోవాలంటూ హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తమ పార్టీ నేతలపై నమోదవుతున్న కేసులపై వైసీపీ నేతలు కీలక కామెంట్స్ చేస్తున్నారు. కూటమి ప్రభుత్వంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వం అడ్డగోలుగా కేసులు పెట్టిస్తోందని వైసీపీ నేతలు మండిపడుతున్నారు. అధికారులే టార్గెట్గా విమర్శలు గుప్పిస్తున్నారు. వైసీపీ నేతలు, సోషల్ మీడియా కార్యకర్తలపై నమోదవుతున్న కేసులపై కీలక కామెంట్స్ చేశారు మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఎవరి కళ్లలో ఆనందం కోసమో అధికారులు అత్యుత్సాహం చూపిస్తున్నారని, ఎక్కడా లేని సెక్షన్స్ కింద కేసులు నమోదు చేస్తున్నారని మండిపడ్డారు. అలాగే తనపై నమోదైన ఫోక్సో కేసుపై సీరియస్ అయ్యారు చెవిరెడ్డి. అన్నింటికీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందన్నారు. అధికారులు ఎక్కడికి వెళ్లినా వదలమంటూ వార్నింగ్ ఇచ్చారు చెవిరెడ్డి. మాజీ సీఎం జగన్ ఏమన్నారంటే, కొద్ది రోజుల క్రితం వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ సైతం రాష్ట్రంలో పార్టీ నేతల అరెస్టులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తప్పు చేసిన అధికారులను సప్త సముద్రాలు దాటినా వదిలిపెట్టమంటూ వార్నింగ్ ఇచ్చారు. ఒకవైపు వైసీపీ నేతల హెచ్చరికలు, మరోవైపు ప్రభుత్వ ఒత్తిడితో అధికారులు మధ్యలో నలిగిపోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం డీఎస్సీ హడావిడి నెలకొంది. నిరుద్యోగులకు సర్కారు కొలువు దక్కించుకునేందుకు పుస్తకాలతో కుస్తీ పడుతున్నారు. మరికొందరు వేలకు వేలు చెల్లించి కోచింగ్ సెంటర్లలో శిక్షణ పొందుతున్నారు. కోచింగ్కు వెళ్లే స్తోమత లేని వారు మాత్రం ఇంట్లోనే సొంతగా ప్రిపరేషన్ సాగిస్తున్నారు. అయితే ఇటువంటి నిరుపేద నిరుద్యోగులకు ఉచితంగా డీఎస్సీ కోచింగ్ ఇచ్చేందుకు దరఖాస్తులు కోరుతోంది ఏపీ సర్కార్. డీఎస్సీ ఉచిత శిక్షణ అందించేందుకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ బుధవారం ఓ ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మైనారిటీల సంక్షేమానికి అమలు చేస్తున్న పథకాలను అర్హులందరూ ఉపయోగించుకోవాలని కోరారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మైనారిటీల విద్యాభివృద్ధికి కూటమి ప్రభుత్వం కార్యాచరణ అమలు చేస్తోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డీఎస్సీకి హాజరయ్యే మైనారిటీ అభ్యర్థులకు ఉచిత శిక్షణ ఇవ్వబోతున్నామని వెల్లడించారు. ఇందుకు సంబంధించి ముస్లిం, క్రిస్టియన్, సిక్కులు, బౌద్ధులు, బీసీసీ, జైనులు, పార్సీలు తదితర మతాలకు చెందిన అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతున్నామని వెల్లడించారు. దరఖాస్తు చేసుకునేందుకు అభ్యర్థులకు ప్రముఖ ప్రైవేటు సంస్థల ద్వారా శిక్షణ అందిస్తామని వివరించారు. ఆసక్తి కలిగిన అర్హులైన అభ్యర్థులు అధికారిక వెబ్సైట్లో ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. విజయవాడలోని భవానీపురంలో ఉన్న మైనారిటీ డైరెక్టర్ కార్యాలయంలో కూడా దరఖాస్తులు సమర్పించవచ్చని తెలిపారు. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలకు 08662970567 phone number ద్వారా సంప్రదించవచ్చునని సూచించారు. ఫోన్ నంబర్ మరొకసారి 08662970567. ఒకే దెబ్బకు రెండు పిట్టలు అనేలా సీఎం సిద్ధరామయ్య వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. మూడా కేసులో తనపై వచ్చిన ఆరోపణలను తిప్పికొట్టడంతో పాటు ఉప ఎన్నికల్లో జేడీఎస్ పార్టీ ఓటమితో కంగుతిన్న తరుణంలోనే బల ప్రదర్శనకు సిద్ధమయ్యారు. 3 స్థానాలకు జరిగిన ఉప ఎన్నికల్లో చెన్నపట్టణలో నిఖిల్ ఓటమి అధికార కాంగ్రెస్కు ఎనలేని సంతోషాన్ని కలిగించింది. చెన్నపట్టణ ఎన్నిక ఒక విధంగా మాజీ ప్రధాని దేవగౌడ, సీఎం సిద్ధరామయ్యల మధ్య సమరం అనిపించేలా సాగింది. సిద్ధరామయ్య ప్రభుత్వం కూలేంత వరకు విశ్రమించేది లేదని దేవగౌడ శపథం బూని ప్రచారం చేశారు. ఎన్నికల్లో సిద్ధరామయ్య కూడా ధీటుగానే పర్యటించి సవాళ్లు విసిరారు. దేవగౌడ ఒక్కలిగలలో ఒక్కరికి కూడా ఎదగనివ్వలేదన్నారు. తాను బీసీ అనే కారణంతో వ్యతిరేకిస్తారన్నారు. కానీ వైకే రామయ్య, నాగగౌడ, బచ్చేగౌడ, వరదేగౌడ, పుట్టణ చలువరాయస్వామి, బాలకృష్ణ, బైరేగౌడ, కేఆర్పేట చంద్రశేఖర్ వంటి ఎంతో మందిని ఎదగనివ్వకుండా తొక్కిపెట్టారని ఆరోపించారు. డీకే శివకుమార్, డీకే సురేష్లను ముగించాలని ప్రస్తుతం కంకణం కట్టుకున్నారన్నారు. తాను జేటీ దేవగౌడకు ముందుగానే హెచ్చరించానని, లేదంటే ముగిస్తారని హెచ్చరించారన్నారు. కొడుకులాంటి వారని చెప్పుకుంటూనే బిఎల్ శంకర్, వైకే రామయ్యలను ముగించారని ప్రచారం చేశారన్నారు. ఉప ఎన్నికల ఫలితాలతో జేడీఎస్ పార్టీకి రామనగర్లో ఉనికి లేకుండా పోయింది. హసన్లోనూ ఎంపీ సీటు కోల్పోవడంతో భారీ దెబ్బ పడింది. ఇటువంటి తరుణంలోనే దేవగౌడ కంచుకోటగా ఉండే హసన్లో భారీ సమావేశం నిర్వహించేందుకు సీఎం సిద్ధరామయ్య కసరత్తు చేస్తున్నారు. మండ్య, మైసూర్ల నుంచే కనీసం 2 లక్షల మందిని సమీకరించే ఆలోచనలో ఉన్నారు. భారీ సమావేశం ద్వారా సిద్ధరామయ్య తన ప్రతిష్టను పెంచుకునేందుకు సిద్ధమయ్యారు. ఆయనకు ఆప్తులుగా ముద్రపడిన మంత్రులు మహదేవప్ప, రాజన్నలను రంగంలోకి దింపారు. కేరళ వయనాడు నుంచి 4 లక్షలకు పైగా ఓట్లతో గెలిచిన ప్రియాంక గాంధీ ఈరోజు పార్లమెంటరీ ప్రజాస్వామ్యం కోసం లోక్సభకు చేరుకున్నారు. ఈ క్రమంలో ఆమె లోక్సభలో పదవి గోప్యత ప్రమాణ స్వీకారం చేశారు. పార్లమెంట్ హౌస్కు చేరుకున్న ప్రియాంక గాంధీ చాలా సంతోషంగా ఉన్నానని అన్నారు. తల్లి సోనియా గాంధీ, సోదరుడు రాహుల్ గాంధీతో కలిసి ప్రియాంక పార్లమెంట్ హౌస్కు చేరుకున్నారు. ఆ క్రమంలో లోక్సభ స్పీకర్ ఓం బిర్లా ఆమె పేరు పిలువగా ఆ తర్వాత చేతిలో రాజ్యాంగ పుస్తకంతో వచ్చి ప్రియాంక ప్రమాణం చేశారు. ప్రమాణ స్వీకారం సమయంలో లోక్సభ సభ్యురాలిగా ఎన్నికైన నేను చట్టం ద్వారా స్థాపించబడిన భారత రాజ్యాంగంపై నిజమైన విశ్వాసం, విధేయతను కలిగి ఉంటానని గంభీరంగా ధృవీకరిస్తున్నట్లు ప్రియాంక వెల్లడించారు. రాహుల్ గాంధీ ఖాళీ చేసిన వయనాడ్ ఉప ఎన్నికలో ప్రియాంక 4 లక్షలకు పైగా ఓట్లతో గెలుపొందారు. దీంతో ప్రస్తుతం రాహుల్ గాంధీ రాయ్బరేలీ నుంచి ఎంపీగా, ప్రియాంక వయనాడ్ ఎంపీగా, సోనియా గాంధీ రాజ్యసభ ఎంపీగా ఎన్నికయ్యారు. ఈ క్రమంలో గాంధీ కుటుంబం నుంచి ముగ్గురు వ్యక్తులు పార్లమెంటుకు హాజరు కానున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.